హాయ్ ఎవ్రీవన్, ఇదే Lovely Professional University main gate. లోపల క్యాంపస్ చూస్తూ మాట్లాడుకుందాం రండి. ఈ వీడియోలో లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీకి సంబంధించి మీకు ఎవరూ చెప్పని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఇక్కడ చదవాలనుకునే విద్యార్థులకు, చేర్పించాలనే తల్లిదండ్రులకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఇది ఒక ప్రైవేట్ యూనివర్సిటీ, రెండు వేల ఐదులో స్థాపించబడింది. పంజాబ్లో పగ్వారా అనే ప్రాంతంలో ఉంది. ఇండియాలోనే అతిపెద్ద ప్రైవేట్ యూనివర్సిటీ. దాదాపుగా ముప్పై వేల మంది స్టూడెంట్స్ ఇందులో చదువుతూ ఉంటారు. యూజీసీచే రికగ్నైజ్డ్ చేయబడింది. ఇందులో లేని కోర్సు అంటూ ఉండదు, ప్రతి కోర్సు అయితే ఉంటుంది. ముఖ్యంగా ఎంబీఏ, బీటెక్, లా, ఫార్మసీ మరియు డిస్టెన్స్ education కూడా ఉంది. ఇంకా ప్లేస్మెంట్స్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై రెండులో highest salary package sixty four point five lakhs per annum. And అంతేకాకుండా ఇంకా అనేక మంది మైక్రోసాఫ్ట్, గూగుల్, అమెజాన్, టీసీఎస్లో LPU స్టూడెంట్స్ స్థిరపడ్డారు. ఈ కాలేజ్ మొత్తం ఆరు వందల ఎకరాల్లో ఉందంటే ఆశ్చర్యపోక తప్పదు. ఇక అడ్మిషన్ విషయానికి వస్తే ఎంట్రన్స్ టెస్ట్ ఆన్లైన్ మరియు ఆఫ్లైన్లో కూడా జరుగుతుంది. మీకు ఏది వీలుగా ఉంటే అది అటెండ్ కావచ్చు. మీకు ఎంట్రన్స్ టెస్ట్లో వచ్చిన మార్కులను బట్టి స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. ఈ స్కాలర్షిప్ అనేది టెన్త్, ఇంటర్, జేఈఈ మెయిన్స్లో వచ్చిన మార్క్స్ ఆధారంగా కూడా ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన డేట్లో కనుక మనం అడ్మిషన్ పొందితే మ్యాక్సిమం స్కాలర్షిప్ వస్తుంది. స్కాలర్షిప్ అనేది ఇది మనకి క్యాష్ రూపంలో ఇవ్వరు, ఫీజులో కన్సెషన్ అయితే ఇస్తారు. అది పోను మిగిలిన అమౌంట్ ఫీజు రూపంలో మనం కట్టవలసి ఉంటుంది. ఇది తప్ప మరి ఏ ఇతర బెనిఫిట్స్ అయితే ఉండవు. అంటే fee reimbursement, S C, S T, B C scholarships అలాంటివేమీ ఇక్కడ వర్తించవు. మరి ఇక్కడికి ఎలా చేరుకోవాలి? ప్రతి ప్రాంతం నుండి పగ్వారాకు డైరెక్ట్ ట్రైన్స్ ఉంటాయి. లేదంటే ముందుగా ఢిల్లీ చేరుకుని అక్కడి నుండి అమృత్సర్ వెళ్ళే శతాబ్ది ఎక్స్ప్రెస్ ద్వారా పగ్వారా చేరుకోవచ్చు. ముందుగానే రిజర్వేషన్ చేసుకోవాలి. ఇందులోనే బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, డిన్నర్ ఉంటుంది. మామూలు ట్రైన్స్ అయితే పగ్వారా చేరడానికి దాదాపుగా ఒక పది గంటల సమయం పడుతుంది. అదే ఈ ట్రైన్ అయితే ఐదు గంటల్లోపే చేరుకోవచ్చు. సాధారణంగా ఈ ట్రైన్ ప్లాట్ఫామ్ వన్ నుండి బయలుదేరుతుంది ఢిల్లీలో.
ఇంకా పగ్వారా స్టేషన్ నుండి కాలేజ్ నైన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఆటో ద్వారా టెన్ మినిట్స్లో చేరుకోవచ్చు. జాయిన్ అవ్వడానికి మీరు ఏ టైంకి వెళ్ళినా పర్వాలేదు, ఎంత రాత్రి అయినా సరే మీకు హాస్పిటల్లో టెంపరీగా ఉండడానికి వసతి కల్పిస్తారు. జాయిన్ చేసిన తర్వాత మాత్రం వెంట వెళ్ళిన వారు తిరిగి వచ్చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఉండడానికైతే ఉండదు. కోవిడ్ రాకముందు ఒకటి రెండు రోజులు ఉండడానికి అవకాశం ఇచ్చేవారు. కోవిడ్ తర్వాత ఇవ్వట్లేదు. ఒకవేళ ఉండాలనుకునేవారు బయట రూమ్స్లోనే ఉండాలి. అది ఎక్కడ ఉండాలి అనేది కూడా నేను మీకు ముందు ముందు వీడియోలో చెప్తాను. వీడియో చివరి వరకు అయితే చూడండి. ఈ క్యాంపస్ మొత్తం ఆరు వందల ఎకరాల్లో ఉందని ముందుగానే చెప్పుకున్నాం కదా. కాలేజ్ మొత్తం చూడాలంటే మనకు ఒక రోజు పట్టుద్ది. ఇది ఒక సెపరేట్ పట్టణం కింద లెక్క అన్నమాట. ఇక్కడ సమస్తం ఉంటాయి. Shopping malls, banks, A T Ms, restaurants, gym, swimming pool, hospital మొదలైన అన్నీ ఉంటాయి. స్టూడెంట్స్ బయటకు అడుగు పెట్టవలసిన పనే ఉండదు. సమస్తం క్యాంపస్లోనే ఉంటాయి, ఒక్క సినిమా హాల్స్ తప్ప. లేడీస్కి జెంట్స్కి సెపరేట్ సెపరేట్ హాస్టల్స్ ఉంటాయి. రూమ్కి ఇద్దరు లేదా నలుగురు ఇలా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి రూమ్ రెంట్ ఆధారపడి ఉంటుంది. నలుగురు ఉండేలా రూమ్ సెలెక్ట్ చేసుకుంటే కనుక ఒక్కొక్కరు అరవై ఐదు వేలు పే చేయాలి ఏడాదికి. Mess charges extra. సాధారణంగా మనం హాస్టల్ ఫీజు అంటే ఫుడ్తో కలిపి అనుకుంటాం, కానీ ఇక్కడ అలా కాదు. Mess charges extra, hostel fee extra. ఇక్కడైతే చాలా హోటల్స్ ఉంటాయి. మనకు నచ్చిన చోట పే చేసి కంటిన్యూ అవ్వచ్చు. Telugu వాళ్ళ హోటల్స్ కూడా ఉన్నాయి, మనం చెక్ చేసుకోవాలంతే. హాస్టల్లో ఉండేవాళ్ళు బాయ్స్ అయితే సాయంత్రం ఎనిమిది గంటల్లోపు, అదే గర్ల్స్ అయితే సాయంత్రం ఆరు గంటల్లోపు వాళ్ళ రూమ్స్కి చేరుకోవాలి. లేకపోతే పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. ఇక్కడ రూల్స్, సెక్యూరిటీ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అవన్నీ స్టూడెంట్స్ తప్పకుండా ఫాలో అవ్వాలి. క్యాంపస్లో వెజ్ ఫుడ్ మాత్రమే దొరుకుతుంది, నాన్ వెజ్ అలో చేయరు. హాస్టల్ నుంచి క్లాస్ రూమ్కి, క్లాస్ రూమ్ నుంచి మెస్కి చాలా దూరం ఉంటుంది. ఇక్కడ మన Telugu వాళ్లకు మెయిన్ వచ్చేసి ఫుడ్ ప్రాబ్లం. ఎక్కువ నార్త్ వాళ్ళు ఉంటారు కాబట్టి ఉప్పు కారాలు అవి ఎక్కువ ఉపయోగించరు. మనకైతే ఉప్పు కారాలు లేకపోతే గడవదు. మన Telugu వాళ్ళు వెజ్, నాన్ వెజ్ పచ్చళ్ళు తీసుకెళ్ళి కాలక్షేపం చేస్తూ ఉంటారు. మనం మెయిన్ వెళ్ళింది చదువుకోవడానికి కాబట్టి అవన్నీ పట్టించుకోకూడదు. టైంకి ఏదో ఒకటి తినేసి చదువు మీద దృష్టి పెట్టాలి.
సెలవులప్పుడు బయటకు వెళ్ళొచ్చు. అయితే ముందుగా పర్మిషన్ తీసుకోవాలి. ఏ టైంకి వెళ్తాము, మళ్ళీ ఏ టైంకి వస్తాము అనేది మనం ముందుగానే ఇన్ఫామ్ చేయాలి. ఆ టైంకి అయితే ఖచ్చితంగా మళ్ళీ క్యాంపస్లో ఉండాలి, లేకుంటే పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. టైంకి రాకపోయినా, ప్రవర్తన సరిగా లేకున్నా పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. పనిష్మెంట్ అంటే ఫిజికల్గా అది ఏమీ కాదు, వార్నింగ్ ఇస్తారు, పేరెంట్స్కి ఇన్ఫామ్ చేస్తారు. కొంతకాలం బయటకు వెళ్ళడానికి పర్మిషన్ అది ఇవ్వరు. ఇంకా మితిమీరిపోతే స్కాలర్షిప్ క్యాన్సిల్ చేస్తారు. సో అప్పుడు మనం ఫుల్ ఫీజు కట్టవలసి ఉంటుంది. ఇంకా కనుక ప్రవర్తనలో మార్పు రాకపోతే కాలేజీ నుంచి డిబార్ చేస్తారు. సో అది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకా హిడెన్ ఛార్జెస్ విషయానికి వస్తే చాలా ఛార్జెస్ ఉంటాయి. రూమ్కి మ్యాక్సిమం ఇంత కరెంట్ యూజ్ చేసుకోవాలి అని ఉంటుంది. అంతకు మించి వాడితే యూనిట్కి ఎక్స్ట్రా ఛార్జెస్ పే చేయాలి. సైకిల్ పార్కింగ్ కూడా ఇక్కడ ఛార్జ్ చేస్తారు. సెమిస్టర్ అయిపోయాక రెండు మూడు రోజుల్లో రూమ్ ఖాళీ చేయాలి, లేకపోతే రోజుకి thousand rupees room rent charge చేస్తారు. లగేజ్ పెట్టుకోవడానికి క్లాక్ రూమ్స్ ఉంటాయి, అందులో పెట్టుకుని రూమ్ ఖాళీ చేయాలి. లాండ్రీ ఏడాదికి నాలుగు వేలు పే చేయాలి. వారంలో రెండుసార్లు బట్టలు తీసుకెళ్తారు. ట్రిప్కి తొమ్మిది పీసులు మాత్రమే వేయాలి. సెమిస్టర్కి ఎగ్జామ్ ఫీజు మూడు వేలు, మెస్ ఛార్జెస్ ఎక్స్ట్రా. కాలేజీలో తిరగడానికి ఈ రిక్షాలు ఉంటాయి, రౌండ్కి పది రూపాయలు. ఇవి కాకుండా జిమ్, స్విమ్మింగ్ పూల్, స్పోర్ట్స్ లాంటివి కావాలంటే ఎక్స్ట్రా మనీ పే చేయాలి. కాలేజ్ ప్రాపర్టీ డ్యామేజ్ చేస్తే ఫైన్స్ ఉంటాయి. Music, acting classes, other languages నేర్చుకోవడం లాంటివి అయితే ఫ్రీ. బయట ఉండేవారి విషయానికి వస్తే లాగేట్ ఏరియా, ఇది కాలేజీకి ఒక పక్క ఉంటుంది. బయట రూమ్స్లో ఉండేవారంతా ఇక్కడి నుంచే కాలేజీకి వెళ్తారు. ఇది తప్ప ఇంకా చుట్టుపక్కల ఎక్కడ ఏమి రూమ్స్ అయితే ఉండవు. పిల్లల్ని జాయిన్ చేయడానికి వచ్చిన పేరెంట్స్ ఉండడానికి ఇదే దగ్గర ప్రాంతం, అనువైనది, అనుకూలమైనది. ఇక్కడ అన్ని పీజీ రూమ్స్ ఉంటాయి. పీజీ అంటే పేయింగ్ గెస్ట్ అని అర్థం. ఇక్కడ షాప్స్ వాళ్ళు, స్టూడెంట్స్ తప్ప బయట వాళ్ళు ఇంకైతే ఎవరు ఉండరు. ఆటోలు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ అయితే మూడు Telugu హోటల్స్ కూడా ఉన్నాయి. వెళ్తే కనుక తప్పకుండా కలవండి. రాయలసీమ రుచులు, వంటిల్లు, హ్యాంగ్ అవుట్స్ వెళ్తుంటే రోడ్డు పక్కనే కనిపిస్తాయి మీకు.
ఇక్కడ నుంచి కాలేజీకి వెళ్ళాలంటే లాగేట్ ద్వారా వెళ్ళాలి. సైకిల్ ఉంటే సైకిల్ మీద, లేదా ఆటో, లేదా నడిచి ఇలా కాలేజీకి అయితే వెళ్తూ ఉంటారు స్టూడెంట్స్. ఆ పేరెంట్స్ మాత్రం కాలేజీ లోపలికి వెళ్ళాలంటే మెయిన్ గేట్ ద్వారానే వెళ్ళాలి. ఈ ప్రాంతం నుంచి మెయిన్ గేట్ వచ్చేసి ఒక వన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉండొచ్చు. ఆటో మాట్లాడుకుంటే వంద నూట యాభై అలా తీసుకుంటారు. అదే షేర్ ఆటో అయితే ట్వంటీ రూపీస్ అలా తీసుకుంటారన్నమాట. పేరెంట్స్ ఉండడానికి రూమ్కి దాదాపు ఎనిమిది వందల రూపాయలు ఉంటుంది రోజుకి ఈ ఏరియాలో. రూమ్స్ అన్నీ ఏసీ, గేజర్, వాటర్ ప్యూరిఫైర్స్తో ఉంటాయి. దానికైతే ఏమీ ఎక్స్ట్రా పే చేయక్కర్లేదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ వాతావరణం చాలా చాలా విచిత్రంగా ఉంటుంది. వేసవికాలం విపరీతమైన ఎండలు, శీతాకాలం విపరీతమైన చలి, మామూలు చలి కాదు, గడ్డగట్టేంత చలి. ఇక్కడ ఉండాలనుకునే స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ శీతాకాలంలో అంటే నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నెలల్లో వస్తే కనుక కనీసం రెండు రగ్గులైనా దగ్గరుంచుకోవాలి. లేకపోతే చలి తట్టుకోవడం చాలా కష్టం. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. స్టూడెంట్స్ కాలేజ్ హాస్టల్లో ఉంటే మంచిదా, బయట రూమ్స్లో ఉంటే మంచిదా అంటే, నేను లాగేట్ ఏరియాలో రెండు రోజుల వరకు ఉన్నాను. చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేస్తే స్టూడెంట్స్ బయట రూమ్స్లో ఉండే కంటే కాలేజ్ హాస్టల్లో ఉండటమే మంచిదని చెప్పారు. చాలామంది స్టూడెంట్స్ అయితే మాత్రం రకరకాలుగా పాడైపోతున్నారని చెప్పడం జరిగింది. అందరూ అలా ఉండకపోవచ్చు, కానీ నైంటీ పర్సెంట్ మాత్రం జరుగుతున్నది ఇదే. సో మీ పిల్లల్ని సాధ్యమైనంత వరకు క్యాంపస్ హాస్టల్లో ఉండే విధంగా మాత్రమే చూడండి. Hundred percent safe. మరి ఎంత ఖర్చు పెట్టి ఎంత దూరం వచ్చి ఇక్కడే ఎందుకు చదవాలి, మన వైపు మంచి కాలేజెస్ లేవా అని మీకు డౌట్ రావచ్చు. మన వైపు కూడా మంచి కాలేజెస్ అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ టీచింగ్ విధానం కానీ, ప్లేస్మెంట్స్కి వీళ్ళు ఇచ్చే ట్రైనింగ్ కానీ చాలా బాగుంటుంది. పిల్లలకు ముఖ్యంగా లాంగ్వేజ్ డెవలప్ అవుతుంది, పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ అంతేకాకుండా రకరకాల ప్రాంతాల వాళ్ళు వచ్చి ఇక్కడ చదువుతారు కాబట్టి కల్చర్ అయితే అలవాటు అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే బీటెక్ చేయాలంటే అన్ని ఖర్చులు కలిపి దాదాపుగా ఒక పదిహేను లక్షల వరకు అవుతుంది. అంటే మనం కాలేజీలో జాయిన్ అయ్యి డిగ్రీ తీసుకుని బయటికి రావడానికి మొత్తం అంతా ఖర్చులన్నీ కలిపి కోర్సులను బట్టి కొంచెం అటు ఇటు ఉండొచ్చు. మీ అవగాహన కొరకు చెప్తున్నాను.
తల్లిదండ్రులు నిరంతరం వాళ్ళ పిల్లల ప్రోగ్రెస్ చెక్ చేస్తూ ఉండాలి. అది ఎలా అంటే ప్రతి స్టూడెంట్కి ఒక యూజర్ ఐడి ఇవ్వడం జరుగుతుంది. ఆ ఐడి ద్వారా LPU వెబ్సైట్లో లాగిన్ అయితే కనుక మీ పిల్లల అటెండెన్స్, మార్క్స్, అసైన్మెంట్స్ టైంకి కంప్లీట్ చేస్తున్నారా లేదా అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. కాబట్టి టైంకి అసైన్మెంట్స్ పూర్తి చేస్తున్నారా లేదా, అటెండెన్స్ ఎలా ఉంది, మార్క్స్ ఎట్లా వస్తున్నాయి అనే విషయాలు తెలుసుకుంటూ ఉండాలి. అంతేకాని వాళ్ళ కోరుకున్న చోట చదివిస్తున్నాం, అడిగిన డబ్బు ఇచ్చేస్తున్నాం, వాళ్ళే చదువుతారులే అని వదిలేసి ఊరుకుంటే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి ఉంటుంది. విషయాలైతే ఎప్పటికప్పుడు తప్పకుండా తెలుసుకుంటూ ఉండాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ భవిష్యత్తే మనకు ముఖ్యం కదండి, అందుకే ఇదంతా చెప్తున్నా. ఇక్కడ వరకు ఎలాగో వచ్చారు కాబట్టి రిటర్న్లో Amritsar Golden Temple, India Pakistan border Wagah చూసిరండి. మళ్ళీ మళ్ళీ కుదరొచ్చు, కుదరకపోవచ్చు. ఈ రెండు పగ్వారాకైతే చాలా దగ్గర, కాలేజ్ ఎదురుగానే బస్సులు ఆగుతాయి. ఇక్కడ నుంచి అమృత్సర్ వచ్చేసి hundred kilometres distance, two and half hours time పడుతుంది. ముందు అమృత్సర్లో దిగిపోయి ఆటోలో బార్డర్కి వెళ్ళిపోండి. అమృత్సర్ నుంచి వాగా బార్డర్ వచ్చేసి థర్టీ కిలోమీటర్స్, ఒక గంట టైం పడుతుంది. బీటింగ్ రిట్రీట్ సెరమనీ తప్పకుండా చూడండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. దేశభక్తి ఉప్పొంగిపోయి రోమాలు నెక్కబొడుచుకుంటాయంటే నమ్మరు మీరు. శీతాకాలం అయితే నాలుగు టు ఐదు ఆ టైంలో జరుగుతుంది రిట్రీట్. అదే వేసవకాలం అయితే ఐదు టు ఆరు ఆ టైంలో జరుగుతుంది, సాయంత్రం మాత్రమే. ఎంట్రీ ఫీజు అది ఏమి ఉండదు. బీటింగ్ రిట్రీట్ సెరమనీ టైంకి ఒకటి రెండు గంటల ముందరే చేరుకోండి అక్కడికి. పక్కనే మ్యూజియం అది ఉంటుంది. అవన్నీ చూసిన తర్వాత ఆ మిలిటరీ బీటింగ్ రిట్రీట్ అయితే చూడొచ్చు. అది అయిపోయిన తర్వాత తిరిగి ఆటోలో గోల్డెన్ టెంపుల్కి వచ్చేసేయండి. ఇక్కడ నుండి గోల్డెన్ టెంపుల్ ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్, ఒక గంట జర్నీ ఉంటుంది. ఆ రాత్రి టైంలోనే గోల్డెన్ టెంపుల్ చూడడానికైతే చాలా అంటే చాలా బాగుంటుంది. అదంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత గోల్డెన్ టెంపుల్లో అతిపెద్ద డైనింగ్ హాల్ ఉంటుంది. వాళ్ళే ప్రతి ఒక్కరికి ఫ్రీగా మీల్స్ ప్రొవైడ్ చేస్తారు. తప్పకుండా టేస్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నేను చాలా కష్టపడి చేశాను. పేరెంట్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ తప్పకుండా ఇది ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.